50 ఏళ్ల క్రితం నిర్మించిన సిక్కోలు జిల్లా వాసులు జీవధార వంశధార ప్రాజెక్టు పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని, దీన్ని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని వంశధార ప్రాజెక్టు పర్యవేక్షణ ఇంజనీర్ పివి తిరుపతిరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేస్తున్న వంశధార నదిపై భామిని మండలం నేరేడి వద్ద బ్యారేజ్ నిర్మిస్తే గాని రెండు పంటలకు సక్రమంగా సాగునీరు అందించే సామర్థ్యం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం శ్రీకాకుళంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల క్రితం నిర్మించిన వంశధార కుడి, ఎడమ కాలువలు పూర్తిగా దెబ్బతిన్నాయని, వీటిని ఆధునీకరణ చేస్తే తప్ప శివారు ప్రాంతాల్లో భూములకు సాగునీరు అందించడం కష్టమని స్పష్టం చేశారు. వంశధార సాగునీటి కాలువల ఆధునీకరణ పనులకు సంబంధించి 950 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వ ఆమోదానికి పంపించామని అన్నారు. గొట్టా బ్యారేజ్ వద్ద దెబ్బతిన్న ఆనకట్ట మరమ్మతుల పనులకు సంబంధించి 12 కోట్ల రూపాయలు మంజూరు చేశారని, త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. నేరేడి బ్యారేజ్ లేకపోవడం వల్ల వేలాది టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుందని, ఈ పరిస్థితిని అర్థం చేసుకుని ఒడిశా రాష్ట్ర ప్రభుత్వంతో మన ప్రభుత్వం ఎన్నో ఏళ్లుగా సంప్రదింపులు చేస్తుందని చెప్పారు. మహేంద్ర తనయ నదిపై నిర్మాణం చేస్తున్న ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణం ఇంతవరకు 33% జరిగిందని, మిగిలిన 67% పనులు పూర్తి చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు సాగుతామని అన్నారు. జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా, ప్రజా సంఘాల ప్రతినిధులు అందరూ కలిసికట్టుగా సంపూర్ణ సహకారాన్ని అందిస్తే అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి చేసేందుకు అవకాశం కలుగుతుందని చెప్పారు.
ప్రాసెస్ చేయడానికని మా సిఈ గారికి నేను చెప్పడము ప్లస్ లెటర్ రాయడం కూడా జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే ముందు 12.8 కోట్లు వర్క్ టేకప్ చేస్తే ఈ సీజన్ మనకు 4 మాసాలు ఇంకో వర్కింగ్ పీరియడ్ ఉంది. కొంత మనం ప్రొటెక్ట్ చేస్తే అక్కడ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఆ రైట్ ఫ్లాంక్ అంతా బాగా డ్యామేజ్ అయింది. అదొకటి మా ప్రధానమైన కార్యక్రమం. అట్ the same time ఈ మొత్తం ఈ 104 లెఫ్ట్ కెనాల్కి సుమారు 950 కోట్లు మేము ఎస్టిమేట్ ఆల్రెడీ గవర్నమెంట్లో పంపించాం. అది కానీ చేస్తే తప్ప ఈ total originality of the canal మనకు రాదు. దానికి కూడా నాకున్న ప్రీవియస్ ఎక్స్పీరియన్స్తో అట్లీస్ట్ ఫేజ్డ్ మేనర్లో, అంటే ఉదాహరణకి 900 కోట్లు అయితే ఒక్కొక్క ఎకనామిక్ ఇయర్కి, I mean financial ఇయర్కి అట్లీస్ట్ 300 క్రోర్స్ అలా మూడు భాగాలు ఇచ్చినా కూడా మెయిన్ కాంపోనెంట్స్ డీసిల్టేషన్ కానీ, లేకపోతే ఎక్కడెక్కడ బాగా పాడైపోయిన స్ట్రక్చర్స్ కానీ, లేకపోతే ఎక్కడెక్కడ బాగా డీపర్ సెక్షన్లో ఉన్న పోర్షన్స్ని సైడ్ లైనింగ్ కానీ లేకపోతే సైడ్ వాల్స్ కానీ పెట్టి మనం అట్లీస్ట్ ఫేజ్డ్ మేనర్లో ఒకే సంవత్సరం ఇంత పని చేయలేకపోయినా అట్లీస్ట్ 3-4 ఇయర్స్ కానీ చేయగలిస్తే అద్భుతంగా అది చేయొచ్చు. మళ్ళీ ఒరిజినల్ కెపాసిటీ, ఒరిజినల్ స్ట్రెంగ్త్ ఆ కెనాల్స్కి దానికి తేవచ్చు. అదొక ప్రపోజల్లో ఉంది. రెండవది, నేను కాట్రగడ్డ 87 ప్యాకేజీ, 88 ప్యాకేజీ అవన్నీ చూడడం జరిగింది. కాట్రగడ్డలో ఏమవుతుందంటే మనకి యాక్చువల్గా నేరడి బ్యారేజ్ మన కన్స్ట్రక్షన్ ఉంది. దానికి మనకి ఒరిస్సాకి అండ్ ఆంధ్రాకి కొన్ని లోకల్ ఇష్యూస్ వల్ల అది కోర్టులో ఉండడం, కోర్టు అంశంలో ఉంది కాబట్టి దాని మీద ఏం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లేదు. దానికి అనుగుణంగా సైడ్ వియర్ కాన్సెప్ట్ ఒకటి పెట్టారు. ఆ సైడ్ వీర్ వల్ల మనకి ఓన్లీ ఒక గోడ, అడ్డుగోడ వల్ల, దాని దొడ్ల నుంచి వాటర్ వల్ల మనం ఏదైతే మనం రిజర్వాయర్ కట్టామో ముందు రిజర్వాయర్, దానిలో మ్యాక్సిమం 2 నుంచి 3 టీఎంసీ మాత్రమే స్టోర్ చేయగలుగుతున్నాము. ఆ బ్యారేజ్ కడితే తప్ప మీకు 19 టీఎంసీల దగ్గర రాదు.